హలో హాయ్ అండి అందరికీ. మార్నింగ్ లేచినప్పటి నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా ఇంట్లో హడావిడి మామూలుగా ఉండదు.
ఉండదు.
ఇంటి పని, వాళ్ళని రెడీ చేయడము, అందులోనూ చిన్న పిల్లలు ఉంటే ఇంకా హడావిడి గురించి చెప్పనక్కర్లేదు. వాళ్ళని రెడీ చేస్తూ వాళ్ళకి తినిపించడము, వాళ్ళని స్కూల్కి వదిలేసేంత వరకు కూడా హడావిడిగానే ఉంటుంది. హడావిడిలో తొందరగా చేసుకునే మెంతే బాతు. మెంతే బాత్ కోసం అయితే కొంచెం మెంతిపాకు తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కొంచెం సాజీరా కూడా వేసుకోవాలి. సాజీరా ఆవాలు వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చెక్క, 4 లవంగాలు కూడా వేసుకొని బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్ కరివేపాకు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకే ముందుగా నానబెట్టి పెట్టుకున్న బఠానీ కూడా వేసుకోవాలి. బఠానీ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలా అయితే రెడీ చేసుకోవాలి. మసాలా కోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న అల్లము, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ను ఇందులోకి ఇప్పుడు కొంచెం చెక్క, ఒక 3 లవంగాలు కూడా వేసుకొని కొంచెం సాజీరా కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని కొన్ని వాటర్ కూడా వేసుకొని మిక్సీ జార్ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ మసాలాని ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. అంతా కూడా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకొని తర్వాత ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతిపాకును కూడా వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇది మెంతిపాకు అంతా కూడా ఆయిల్లో మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసుకొని టమోటా కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా మెత్తగా ఉడికింది కదా, ఇది టమాటా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని వాటర్ అంతా బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాష్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకొని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని 3 విజిల్స్ వేపించుకోవాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని విజిల్స్ రా మెంతే బాత్ అయితే రెడీ అవుతూ ఉంటుంది. పనులు తొందరగా జరగాలి అంటే అక్కడ ఒక చేయి ఇక్కడ ఒక చేయి వేయాలి కాబట్టి స్నాక్స్ కోసం అయితే నేను ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ అయితే వేస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ కూడా కట్ చేసి మా వాడికి బాక్స్లోకి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే చూశారు కదా, విజిల్స్ అయితే వచ్చాయి. 3 విజిల్స్ వేపించుకున్నాను. ఒకవేళ విజిల్స్ రాకపోతే ఒక 20 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూశారు కదా, మెంతే బాత్ అయితే రెడీ అయింది. బాగా వచ్చింది మెంతే బాత్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.